హాయ్! హలో! ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఎప్పుడూ మనం హెల్తీ ఫుడ్డే కాదు, అప్పుడప్పుడు ఇలా అన్‌హెల్తీ ఫుడ్ కూడా ట్రై చేస్తూ ఉండాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ ఇట్లా మనము స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకోండి. కడాయిలో వచ్చేసరికి ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ తర్వాత పోపు వేసుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత ఇట్లా ఎండుమిర్చి, ఆనియన్స్ ఆనియన్స్ ముందే వేయాలి. ఆనియన్స్ కొంచెం లైట్గా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాతే నేను ఇక్కడ మిర్చి వేసాను. మిర్చి వేసేసిన తర్వాత టమోటాలు కూడా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఆనియన్స్, మిర్చి అండ్ టమోటాలు ఈ రెండు బాగా ఫ్రై అవ్వాలంటే మనం మూత పెట్టాలన్నమాట. ఇలా మూత పెట్టేస్తే ఆటోమేటిక్గా అదే మగ్గిపోతుంది. చూసారా ఎలా మగ్గిపోయాయో? ఇలా మగ్గిన తర్వాత నేను బాగా కలుపుతూ ఉన్నాను, అడగంటిందేమో అని చూస్తున్నాను. ఆ తర్వాత ఇట్లా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటే మనకి మళ్ళీ అడుగంటకుండా ఉంటుందన్నమాట. తగినంత వాటర్ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. అంటే కొంచెం దగ్గర పడేదాకా ఉండాలన్నమాట, బాగా కొంచెం చిక్కపడేలాగా. ఇట్లా కొంచెం చిక్కపడిన తర్వాత పసుపు, ఉప్పు, కొంచెం కారము. కారము ఆల్రెడీ నేను ఇక్కడ మిర్చి వేసాను, ఎండుమిర్చి కూడా వేసాను, అందుకని కారం కొంచెమే వేసాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసరికి చింతపండు పేస్ట్ అనమాట. లేదు అంటే చింతపండు నానబెట్టిన వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ వాటర్ పోసాను, ఎందుకంటే ఇక్కడ చింతపండు పేస్ట్ వేస్తున్నాను కాబట్టి. మీరు ఒకవేళ చింతపండు ఇట్లా నానబెట్టుకొని వాటరీగా చేసుకుంటే కొంచెం వాటర్ తగ్గించుకొని వేసుకోండి. ఆ తర్వాత లాస్ట్లో వచ్చేసరికి టేస్ట్ చూసుకోండి, అది చిక్కపడిందా లేదా అని చెప్పి చూసుకుంటూ ఉండండి. ఆ తర్వాత లాస్ట్లో ఇది బూందీ వేసుకోవాలి. ఇట్లా బూందీ వేసేసుకోగానే మనకి ఏంటంటే బూందీ అంతా పీల్చేస్తుంది. అందుకని ఈ రెసిపీ ఏంటంటే మనం తినే ముందే చేసుకోవాలి ఈ రెసిపీ. ఇది బూందీ పులుసు అనమాట. బూందీతో చేసిన కర్రీ కూడా అనొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడూ పప్పు, సాంబారు, పప్పులుసు ఇట్లాంటివే కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది తప్పకుండా. ఇది వచ్చేసరికి చపాతీలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత లాస్ట్లో వచ్చేసరికి కొత్తిమీర, కరివేపాకు వేసేసి కొంచెం మళ్ళీ కలిపేసుకున్నాము. ఇక్కడ బూందీ నేను మొత్తం వేయలేదు, మళ్ళీ బూందీ కొంచెం ఉంచుకున్నాను. ఎందుకంటే తినే ముందు ఇట్లా మొత్తం కలిపేసాం కదా, అప్పుడు తినే ముందు అన్నం కలుపుకుంటాం కదా, కలుపుకునే ముందు నేను బూందీ వేసుకున్నాను. ఇట్లా అన్నం వేసేసుకొని కొంచెం కర్రీ వేసుకొని కర్రీలో ఇప్పుడు మనము పైన బూందీ లైట్గా జల్లుకుంటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైస్ రైస్లో కానీ చపాతీలో కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వ్లాగ్స్ కానీ రెసిపీస్, కుకింగ్ వీడియోస్ కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.